శ్రీ క్రోధినామ సంవత్సరం సందర్భంగా మంగళవారం ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తన అనుచరులతో కలిసి శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుని స్వామి అమ్మవార్ల సేవలు తరించారు. అలాగే వేములవాడ మత్తడి పోచమ్మ అమ్మవారిని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఇంటింటా సంతోషాలు నిండాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆకాంక్షించారు. ఈ ఉగాది అందరి జీవితాల్లో అంతులేని ఆనందం తీసుకురావాలని, రైతులు, నిరుపేదలు, సామాన్యులు, కార్మికులు, సమాజంలో ప్రతి ఒక్కరూ ఈ ఏడాదంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకున్నారు. ఆ తెలుగు సంవత్సరంలో సకాలంలో వర్షాలు కురిసి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో రైతులు వర్ధిల్లాలన్నారు. పల్లెలు కలకల్లాడాలని, సకల వృత్తులు పరిఢవిల్లాలని, రాష్ట్ర ప్రజలంతా అభివృద్ధి ఫలాలు మెండుగా అందుకోవాలని ఆకాంక్షించారు. షడ్రుచుల ఉగాది ప్రతి ఒక్కరి జీవితాల్లో ఎనలేని ఆనందం, ఐశ్వర్యం తీసుకురావాలని ఆది శ్రీనివాస్ అభిలాషించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, block Congress అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, కనికరపు రాకేష్, కొలకని రాజు, పుల్కం రాజు, కూరగాయల కొమరయ్య, చిలుక రమేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అస్మాకం శ్రీ యజమానస్య యజమానస్య గోత్రోద్భవస్య పస్నూరి గోత్రోద్భవస్య ఆది శ్రీనివాసనామధేయస్య వనజానామధేయస్య రాజరాజేశ్వర స్వామి భగవానికి.
సంతోషం.
మీరు గెలిచినాక ఇక్కడ పూజ చేసి ఇచ్చాలని చెప్పేసి నేను దండం పెట్టిన. నేను కొమరయ్య బాబు చెప్తున్నా, రమేష్ అంకుల్ కూడా చెప్తున్నా. అసలు మాకు కూడా అవకాశం
టిఫిన్ చేయరా మీరు? వేడి వేడి దోశ చేయలేడా? తిన్నారా? రైట్, నాకు ఉంటే పోకపోతే ఇంకేం నాకు పని
అయ్యగారు,
వచ్చిందా?
పట్టుకోరు, మీరు పట్టుకోరు అయ్యగారు మధ్యలో.
Thank you,
ఇంకా చూడ. ఓకే.
thank you. Ugadi పండుగ పర్వదినం మంచిగా బాగుందా?
ఈరోజు ఉగాది పర్వదినం సందర్భంగా క్రోధినామ సంవత్సరం రోజున శ్రీ చెన్నకేశవ మత్తడి పోచమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ ఉగాది పర్వదినం సందర్భంగా వేములవాడ పట్టణ ప్రజలకు అలాగే మా తోటి నాయకులకు అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. రైతులకు వర్షాలు సకాలంలో పడి పాడి పంటలు అభివృద్ధి చెందాలని, అలాగే మా రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మా కాంగ్రెస్ పార్టీ గెలవాలని తెలంగాణలో అమ్మవారిని ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. మరొకసారి వేములవాడ పట్టణ ప్రజలకు, కాన్స్టిట్యూన్సీ ప్రజలకు మా ఉగాది
క్రోధీనామ తెలుగు సంవత్సరాది ఉగాది పండగ పర్వదిన సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. గత సంవత్సర తీపి చేదు జ్ఞాపకాలను వదిలేస్తూ నూతనంగా తెలుగు సంవత్సరాల్లోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఆ పార్వతీ పరమేశ్వరుని, పేద ప్రజల కొంగు బంగారమైనటువంటి శ్రీ రాజరాజస్వామిని దర్శించుకొని ప్రజలకందరికీ కూడా మంచి జరగాలని, అమ్మవారి స్వామివారి ఆశీస్సులు నిండుగా ప్రజలకు అందాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, ఆయుర్వేదంతో, ఐశ్వర్యంతో ముందుకు సాగాలని చెప్పని ఆ పార్వతీ పరమేశ్వరుని సందర్భంగా ప్రార్థిస్తూ, ఉగాది పండగ పర్వదినం రోజునాడు ఇంటిల్లి పాది కూడా అంగరంగ వైభవంగా ఈ పండుగ జరుపుకునే క్రమంలో ఉగాది పచ్చడిని తీసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ పచ్చడిలో తీపి, చేదు, వగరు అన్ని కలకలిపి తీసుకునేటువంటిది. అంటే మన జీవితం కూడా అన్ని రకాలుగా సమస్యలున్నా ఎదుర్కొంటూ ముందుకు పోయేటువంటి క్రమంలో మరి మనకు ఒక ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భంగా మరి తీపి ఉగాది పచ్చడి కూడా అనేక గ్రామాల్లో, అనేక ఇంటిల్లో కూడా ఉగాది పచ్చడి పంపిణీ చేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి ఈ పర్వదిన సందర్భంగా అందరికీ మంచి జరగాలని చెప్పిన సందర్భంగా నేను ఆ భగవంతుణ్ణి, అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా లోక కళ్యాణం జరిగే విధంగా శాంతియుత వాతావరణంలో ముందుకు సాగాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతూ, మరోసారి ప్రజలందరూ కూడా ఉగాది పండగ పర్వదిన సందర్భంగా శ్రీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరం అంతా కూడా ఆయా కుటుంబాలకు ఎలాంటి విఘ్నాలు తలెత్తకూడదని, ఎలాంటి ఆటంకాలు కూడా రాకుండా ప్రతి ఒక్క కుటుంబం.